హాయ్ అండి, welcome to Shanti son of Lohith creations. ఆ శ్రీనివాసుడు గోవిందుడి శుభాశీస్సులు మీ అందరికీ ఉండాలని కోరుకుంటూ ఈరోజు పంచాంగం. ఈరోజు మంచిదేనా? మంచిదేనండి. ఈరోజు తిథి మంచిది, వారం మంచిది. నక్షత్రం, యోగం, కరణం చూద్దాం రండి. నక్షత్రం మంచిదో కాదో తెలియాలి అంటే, చూడాలి అంటే కింద కామెంట్లో ముందుగా నాకు చెప్పినట్లయితే మీ తారాబలం చూసి ఆ రోజు మంచిదా కాదా అన్నది మీకు మీ నక్షత్రాన్ని బట్టి ఆ రోజు మంచిదా కాదా అన్నది చెప్తాను. ఇంకా పంచాంగంలో ఈరోజు 4వ తారీఖు 1వ నెల 2025 శనివారం, శ్రీ కోదనామ సంవత్సరం, దక్షిణాయానం, పుష్యమాసం. పుష్యమాసంలో శనిదేవుని పూజిస్తే మంచిదండి. శుక్లపక్షం, హేమంత ఋతువు. సూర్యోదయం 6:48 ఉదయం, సూర్యాస్తం 5:55. తిథి చవితి 12:53 రాత్రి అయిపోతుందండి మీరు పడుకున్నప్పుడు. పంచమి 11:07 నైట్ అండి, రాత్రి వరకు ఉంటుంది. నక్షత్రం శతభిష నక్షత్రం 10:55 తర్వాత పూర్వభద్ర ప్రారంభమవుతుంది. యోగం సిద్ధయోగం అండి. ఇది 10 గంటలతో అయిపోతుంది. 10 గంటల నిన్న యోగం అయిపోయినప్పటి నుంచి మొదలవుతుంది. అది నిన్న యోగం మంచిది కాదు, ఈ 10 గంటల తర్వాత వచ్చే యోగం కూడా మంచిది కాదు. కరణం భవ మంచిది, బలవ మంచిది, రెండు మంచివేనండి. శుభ సమయం ఉదయం 11:35 నుండి 12:11 వరకు, సాయంత్రం 4:34 నుండి 5:23 వరకు. అభిజిత్ ముహూర్తం. అభిజిత్ ముహూర్తం అంటే ఏ ముహూర్తం లేనప్పుడు అభిజిత్ ముహూర్తం పెడతారండి. ఇది మధ్యాహ్నం 12:01 నుండి 12:45 వరకు ఉంటుంది. అశుభ సమయాలు: వర్జ్యం 3:29 నుండి ఉదయం 5:01 వరకు ఉంటుంది. గుళిక కాలం 6:51 నుండి 8:13 వరకు ఉంటుంది. ఇది కూడా ఉదయం. దుర్ముహూర్తం ఉదయం 6:47 నుండి 8:03 వరకు ఉంటుంది.